BBR TV news కి స్వాగతం. నేను మీ గ్రీష్మ. గత 10 రోజుల నుండి అనకాపల్లి జిల్లాలో సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేస్తున్నటువంటి సమ్మె శిబిరాన్ని ఈ రోజు మన BBR TV news పలకరించింది. వారి యొక్క కష్టాలు, వారు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నా ప్రభుత్వం పట్టించుకోలేదని వారు వాపోయారు. సమ్మె చేస్తున్నటువంటి ఉద్యోగులతో అనకాపల్లి జిల్లా BBR TV reporter Appala Kamesh ముఖాముఖి.
కింద గత కొన్ని రోజులు బట్టి నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి మహిళామణులకు మరియు నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా BBR TV తరపున మీ యొక్క సమస్యలందరినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనే సదుద్దేశంతో ఒక మాకుండేటువంటి లేదా ప్రజలకు ఉండేటువంటి కొన్ని క్వశ్చన్ని మీ ద్వారా తెలుసుకుని మీ యొక్క ఆవేదనని, మీ యొక్క కష్టాన్ని ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో కొన్ని క్వశ్చన్లు వేస్తున్నామండి. ఇక్కడ జేఏసీ గౌరవ అధ్యక్షులైనటువంటి పూడి వెంకట్రావు గారిని ఈ రోజు ఈ యొక్క నిరవధిక సమ్మెని చేపట్టడానికి గల కారణాలు ఏమిటండి?
సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు పూడి వెంకట్రావు, నేను అనకాపల్లి హామీ ఇచ్చారు. కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామనేసి ఆనాడు స్పష్టమైన హామీ ఇచ్చారండి. అందులో భాగంగా మేము ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా నిరీక్షించాము. ఇప్పటికీ కూడా ప్రభుత్వం మా గురించి కనీసం ఎస్ఎస్ఏలో ఇంతమంది ఉద్యోగులు ఉన్నారు, వీళ్ళని రెగ్యులర్ చేయాలి, ఈ కుటుంబాలని ఆదుకోవాలనేసి కనీస ఆలోచన చేయలేదండి. మేము గత 2 సంవత్సరాల నుంచి అనేక నిరసన కార్యక్రమాలు చేసి ప్రభుత్వం ఇప్పటికీ దిగిరాని పక్షంలో మేము 20వ తారీఖు నుంచి సమ్మెబాట పట్టి ఈ రోజు అనకాపల్లి DO office ముందు మేము నిరసన తెలియజేస్తున్నామండి. ఇది 8వ రోజు పూర్తి చేసుకుని 9వ రోజు మేము ఈ నిరవధిక సమ్మెను చేస్తున్నాం సార్.
ఎన్ని విభాగాలు ఉన్నాయో చెప్తారండి?
సార్, ఇది ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ సమగ్ర శిక్షలో సుమారుగా 18 విభాగాలు ఉన్నాయి సార్. ఇందులో మండల విద్యాశాఖ కార్యాలయంలో పనిచేసే ఎంఎస్ కోఆర్డినేటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, మండల లెవెల్ అకౌంటెంట్స్, మెసెంజర్స్ ఉన్నారండి. అదేవిధంగా జిల్లా కార్యాలయాల్లో messengers, data entry operators, site engineers వీళ్ళు పనిచేస్తున్నారండి. అదేవిధంగా పాఠశాల స్థాయిలో పార్ట్ టైం టీచర్లు అంటే డ్రాయింగ్, క్రాఫ్ట్, PET టీచర్లు హై స్కూల్లో పనిచేస్తున్నారండి. వీళ్ళు కాకుండా కస్తూర్బా విద్యాలయాల్లో సుమారుగా 15,000 మంది ఆంధ్రప్రదేశ్ లో పనిచేస్తున్నామండి. వీళ్ళందరూ కూడా కస్తూర్బా స్కూల్లో ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి విద్యాభ్యాసం చేసే విధంగా మంచి రెసిడెన్షియల్ మోడ్లో విద్యను వీళ్ళు అందిస్తున్నారండి. అందులో పనిచేసే ఉపాధ్యాయులు అందరూ కూడా మహిళా సోదరులేనండి. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం సార్.
ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నదా లేదా అంటే ఏ జిల్లా ఆ జిల్లా నాయకులే ఈ ఉద్యమాన్ని నడుపుతున్నారండి?
ఈ నిరవధిక సమ్మె అనేది ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 26 జిల్లాల్లో కూడా గత 20వ తారీఖు నుంచి కొనసాగిస్తున్నామండి. మొత్తం అన్ని విభాగాలు కూడా ఈ నిరవధిక సమ్మెలో పాల్గొని మన యొక్క న్యాయమైన డిమాండ్లు సాధించుకోవడానికి మేము అనేక కార్యక్రమాలు చేశాము. ఇప్పుడు 20వ తారీఖు నుంచి మేము ఈ నిరవధిక జిల్లా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా కొనసాగుతున్నాం.
ప్రధానంగా కోరేటువంటి జేఏసీలో ఉండేటువంటి అన్ని విభాగాల వారిని కలుపుకొని న్యాయం చేకూరు విధంగా ఉండే విధంగా ఎటువంటి డిమాండ్లు మీరు ప్రభుత్వాన్ని కోరుతున్నారు?
సార్, మేము గొంతమ్మ కోరికలు అంటూ ఏం కోరలేదండి. గౌరవ ముఖ్యమంత్రి వారు పాదయాత్రలో ఒక హామీ ఇచ్చారు. ఏమిటంటే కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వంలోకి లాగేసి వాళ్ళు రెగ్యులర్ చేస్తామని ఒక స్పష్టమైన హామీ ఆనాడు ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చమని మేము గత 4.5 సంవత్సరాల నుంచి మేము కలిసిన ప్రతి ప్రతినిధిని, ప్రతి అధికారిని కలిసి మా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంలో ఈ రోజు మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్నాం. మా యొక్క డిమాండ్ ఏం లేదండి, మీరు ఇచ్చిన హామీ ప్రకారం సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 25,000 మందిని కూడా రెగ్యులర్ చేసి మా యొక్క జీతాలు పెంచాలండి. ఇదే మా మెయిన్ డిమాండ్ సార్.
గత 9 రోజులు బట్టి ఈ ఉద్యమాన్ని చేపడుతున్నప్పుడు ప్రభుత్వ యంత్రాంగం కానీ అధికార యంత్రాంగం కానీ మీ దగ్గరికి వచ్చి మీ యొక్క విషయాలు కనుగొనడం కానీ లేదా మీకు ఎటువంటి హామీలైనా ఇచ్చారా?
అయితే 20వ తారీఖు నుంచి మేము సమ్మె చేస్తున్నామని గత నెల 20వ తారీఖున గౌరవ ఎస్పీడి గారికి మేము నోటీస్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈ నెల 19వ తారీఖున గౌరవ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారి పిఏ మా స్టేట్ నాయకత్వానికి ఫోన్ చేసి, అయ్యా మీరు రండి, మీతో మాట్లాడి మీ యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఒకసారి మేము మాట్లాడతామని తెలియజేయగా మా జిల్లా నుంచి కూడా ముగ్గురు మిత్రులు మేము వెళ్ళామండి. సుమారుగా 26 జిల్లాల నుంచి కూడా 30 మంది ప్రతినిధులు ఆ రోజు విజయవాడ చేరుకున్నాము. 19వ తారీఖున 2 గంటలకి మాకు అపాయింట్మెంట్ ఇచ్చారండి. ఆ 2 గంటలకి ఫోన్ చేస్తే సార్ లేరు, మీరు వెయిట్ చేయండి అని చెప్పారండి. అదేవిధంగా వాళ్ళు చెప్పిన విధంగా మేము 4 గంటల వరకు కూడా అక్కడ విజయవాడలో నిరీక్షించాము. అయినప్పటికీ కూడా వాళ్ళ నుంచి ఎటువంటి పిలుపు రాలేదండి. అంటే పిలిచి మమ్మల్ని మీరు చర్చించాము రెండు అనేసి పిలిచి ఆ రోజు 19వ తారీఖున మాట అయితే దాటివేయడం జరిగిందండి.
మీరు ఎటువంటి హామీలు ఇస్తే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా సమ్మె విరమించడానికి అవకాశాలు ఉన్నాయి?
విద్యాశాఖ సమగ్ర పనిచేస్తున్న 25,000 మందిని కూడా తక్షణం రెగ్యులర్ చేయండి. అదే మన మెయిన్ ఎజెండా. రెగ్యులర్ చేయడానికి మీకు ఏవైనా ఆటంకులు ఉంటే కనీసము హెచ్ఆర్ పాలసీని అమలు చేసి మా యొక్క కుటుంబాలను ఆదుకోవాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి.
మీ యొక్క జేఏసీ పరిధిలో ఉన్నటువంటి విభాగాల వారు వేరువేరు విభాగాల్లో వేరువేరు డ్యూటీలు ఇస్తూ వారికి వేరువేరుగా జీతాలు ఇస్తున్నప్పుడు ఆ జీతాల వ్యత్యాసం గురించి మీరు ఎందుకు రోడ్డుకి ఎక్కలేదు?
ఇక్కడ ఉండేటువంటి, ఒక్క నిమిషం సార్, ఇక్కడ ఉండేటువంటి ప్రతి టీచర్కి, ప్రతి డేటా ఎంట్రీ ఆపరేటర్కి ఒక జీతం కాదు, అవునా కదా?
అవును సార్.
ఆ రోజున లేనటువంటి అభ్యంతరం ఈ రోజున రోడ్డు ఎక్కడానికి గల కారణాలు ఏమిటి?
ప్రభుత్వం ఒక విధానాన్ని అనుసరిస్తుందండి. ఎందుకంటే సమగ్ర శిక్షలో ఇన్ని విభాగాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని విభజించి పాలించే విధానాన్ని ప్రభుత్వం అనుసరిస్తుంది. ఎందుకంటే విభాగాలను విడదీసి ఒక్కొక్క విభాగాలకి జీతాలు పెంచుతూ గత 2020లో మాకు అన్యాయం జరిగిందంటే కొన్ని విభాగాలకి పెంచారు, కొన్ని విభాగాలకి పెంచలేదు. అది ఏమిటనేసి ఆ రోజు ప్రశ్నిస్తే మీకు విద్యార్హతల ఆధారంగా మేము పెంచాము, మిగతా వాళ్ళకి పెంచలేదనేసి ఆ రోజు తెలియజేశారు. ఆ రోజు మేము నిరసన తెలియజేసి అనుకున్నాం, కానీ ఉద్యోగుల్లో కొద్దిగా ఐక్యత లేకపోవడం వల్ల అప్పుడు కొద్దిగా వెనకబడడం జరిగింది. ఈ రోజు అన్ని విభాగాలు కూడా ఒక ఐక్యతగా ఏర్పాటు చేసుకుని, ఒక జాగ్గా ఏర్పాటు చేసుకొని ఈ సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అన్ని విభాగాల యొక్క జీతాలను వెంటనే పెంచాలనేసి మా యొక్క మెయిన్ డిమాండ్ ను తెలియజేస్తున్నామండి.
మీ యొక్క జేఏసీ గత 57 నెలల బట్టి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయకుండా కేవలం విద్యా వ్యవస్థలో పరీక్షల ముందు, ఎలక్షన్స్ ముందు ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టడానికి మాత్రమే మీరు రోడ్డు ఎక్కారని ప్రజలు అపోహపడుతున్నారు. దాని మీద మీ సమాధానం చెప్పండి.
సార్, విద్యార్థులకైతే ప్రజలకైతే మేము ఎటువంటి అన్యాయం చేసే ఉద్దేశం అయితే మాలో లేదండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది, జగన్ గారు మాకు న్యాయం చేస్తారు అనేసి ఈ 4.5 సంవత్సరాలు మీరు
పీపుల్ కూడా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. వర్ధిల్లాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ జేఏసీ. పరిష్కరించాలి న్యాయమైన డిమాండ్ల వెంటనే. దిగి రావాలి ప్రభుత్వం వెంటనే. న్యాయమైన డిమాండ్ల వెంటనే. న్యాయమైన డిమాండ్లను వెంటనే. జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ. నశించాలి ప్రభుత్వ మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.